రామగుండం పోలీస్ కమిషనరేట్ మంచిర్యాల జోన్ ఇందారంలోని మహి ఫంక్షన్ హాల్లో అమరవీరుల త్యాగాలకు నివాళిగా జైపూర్ సబ్ డివిజన్ పోలీస్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఓపెన్ హౌస్ కార్యక్రమంకు అంబర్ కిషోర్ ఝా ముఖ్య అతిథిగా హాజరై మంచిర్యాల డీసీపీ భాస్కర్ ఐపీఎస్ తో కలిసి ఓపెన్ హౌస్ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి రక్తదానం చేసిన వారికి ప్రశంసా పత్రాలను అందజేసి అభినందించారు. విద్యార్థిని విద్యార్థులకు ప్రజారక్షణ, భద్రత సంబంధించిన పోలీస్ చట్టాల గురించి, పోలీసు విధులపై she teams, Bharosa centres గురించి, సాంకేతికత గురించి, she team, భరోసా, గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు సంబంధించిన కిట్ తదితర స్టాల్స్ ఏర్పాటు చేసి సంబంధిత అధికారులు, సిబ్బంది విద్యార్థులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. పలు ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాల విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Good morning, sir. We are from Vishranti English Medium High School from 10th class. My name is Manaswini. Good morning, sir. We are here to explain about drug addiction. The impact of drug addiction is a far-reaching of society and families and individuals. The mental health issues are affected to drug.
ఉంటుంది, అవునా? సో మేము ఇంకా మా షీటీమ్ గురించి చెప్పాలంటే కాలేజ్లో కానీ స్కూల్స్లో కానీ ఎక్కడైనా రద్దీ ప్లేస్లు ఉంటాయా? ఆట పట్టేస్తూ ఉంటారు, మీ వెనకాల తిరుగుతూ ఉంటారు. సో చిన్న చిన్నగా ఏమనిపించదు. సో చిన్నది కాస్త పెద్దదైపోతుంది, అవునా కదా? లవ్ కానీ అట్రాక్షన్ అని మీ వెనకాల పడుతూ ఉంటారు, అవునా? సో అప్పుడు మీకు మీరు ఉన్న ఏజ్లో మీకు ఎలాంటి తప్పు అనిపించదు, అంతేనా? ఎందుకు?
అమరవీరులకి సంస్మరణ గురించి మనం పెట్టిన ప్రోగ్రామ్కి వచ్చారు. Thank you one and all. ఈ పబ్లిక్ పార్టిసిపేషన్ చూసి పోలీస్ ఆఫీసర్స్కి కాన్ఫిడెన్స్ చాలా పెరుగుతుంది. మీ సర్వీస్ కోసం పోలీస్ డిపార్ట్మెంట్ హండ్రెడ్స్ ఇయర్స్ నుంచి, మోర్ దెన్ 100 ఇయర్స్ నుంచి మీరు చూస్తే ఇదే కొన్ని డిపార్ట్మెంట్స్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్ ఉంది. అదేవిధంగా మారుమూల ప్రాంతంలో ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ లేకున్నా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తప్పకుండా ఉంటారు, లేకపోతే విజిట్ చేస్తారు. సో మీకు అన్ని వైపు సహాయం చేసుకోవడానికి మనము సిద్ధంగా ఉన్నాము. ఈ అమరవీరుల గురించి డీసీపీ గారు చాలా మంచి చెప్పారు, కానీ గుర్తు పెట్టాలి. అదేవిధంగా వాళ్ళు చేసిన త్యాగం, బలిదానంకి కొంత అంశం మన క్యారెక్టర్లో కూడా రావాలి. మనము కూడా సివిలియన్ ఉంటే, పోలీస్ ఆఫీసర్స్ ఉంటే మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి ఆలోచన చేసి త్యాగం చేసుకోవడానికి సిద్ధంగా ఉంటే మొత్తం రాష్ట్రంకి చాలా మంచి అంటే డెవలప్మెంట్ ఉంటుంది, సొసైటల్ హార్మనీ ఉంటుంది. అదేవిధంగా మన రాష్ట్రం మీద ఎప్పుడు కూడా దాడి జరిగిన వేరే కంట్రీ ద్వారా, వేరే ఎనిమికల్ ఫోర్సెస్ ద్వారా అప్పుడు కూడా మనము అందరు కలిసి మన కంట్రీకి ప్రొటెక్ట్ చేయగలుగుతాము.
మీ అందరికీ నా రిక్వెస్ట్ ఉంది, దయచేసి ఈ అందరి విషయంలో మీ ఫ్రెండ్స్ కూడా ఎవరు ఇక్కడ రాలేకపోయారు, వాళ్ళకి కూడా షేర్ చేయండి. మీరు ఎక్కువ సంఖ్యలో పోలీస్ బలంలో కూడా జాయిన్ చేయండి. వేరే సెక్యూరిటీ ఫోర్సెస్లో కూడా మీరు జాయిన్ చేసి ఈ కంట్రీకి డెవలప్మెంట్లో మీరు కాంట్రిబ్యూట్ చేయండి. Thank you very much. మీరు తెలుగులో లేకపోతే ఇంగ్లీష్లో మీ పరిచయం చెప్పండి. All 7, 7 multiplied by 7. ఇంకా చెప్పండి.
ఇంకోటి ఏంటంటే, మన ఇలాంటి సందర్భంలో ఏం చేస్తాం? కొంతమంది అమ్మాయిలు ఏం చేస్తున్నారు? ధైర్యంగా వచ్చి సీనియర్స్కి కంప్లైంట్ చేస్తున్నారు. కొంతమంది అమ్మాయిలు ఏం చేస్తున్నారు? ఇంట్లో చెప్పాలో తెలియక, ఎవరికి చెప్పాలో తెలియక ఇలాంటివి చేసుకుంటున్నారు. సో మనము ఒకసారి స్టార్టింగ్ ఏజ్లోనే ఎవరైనా లవ్ బేస్లో తెలియగానే మనం వెంటనే
గౌరవనీయులైన అతిథి రాహుల్ గారు, అమర్ విజువల్స్ దయచేసి గారు మన దగ్గర రావడం జరిగింది. స్టాల్స్ని అదేవిధంగా సార్ చక్కగా తెలియజేస్తున్నారు. ఆ తర్వాత స్టేజ్ దగ్గర రావడం సార్. సో కొద్దిసేపు సైలెంట్గా ఉంటే ప్రోగ్రామ్ హ్యాపీగా జరుగుతుంది. సార్ కూడా మీకు అసెస్మెంట్ చేస్తూ ఉంటారు, ప్రతి విషయాన్ని కూడా క్లియర్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ పక్కన కనబడుతుంది కదా, ఈ స్టాల్ నేమ్ is Cairo. చెప్పండి ఒకసారి పేరు.
మరియు శ్రీవల్లి కూడా వేదికపై స్థానం. కేజీబీ జైపూర్ ఎస్సే రైటింగ్ లో పూజ రెండవ స్థానం. తర్వాత డ్రాయింగ్ కాంపిటీషన్ లో మొదటి స్థానంలో నిలిచింది శ్రీవల్లి, రెండవ స్థానంలో నిలిచింది. వీరు కూడా బహుమానం స్వీకరించవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది.
Good morning, sir. I am Nivita. And before using drugs is they set their goals, they will do sports activities, they study, they focus on their career. But after others like heart, brain will spoil, and they were mentally and physically addicted to drugs. By using drugs, their life will spoil totally.